గాండ్లపెంటలో ధర్నా చేస్తున్నారు మీరు.
గాండ్లపెంట పంచాయతీ 14 పంచాయతీలు ఉన్నాయి. దాంట్లో మెయిన్ అయితే గాండ్లపెంట. ఆ గాండ్లపెంటలో కూడా అన్ని పంచాయతీల్లో స్వచ్ఛ భారత్లో పనిచేస్తున్నారు. పనిచేస్తుంటే వాళ్ళకి దగ్గర 30 నెలలు దాకా వాళ్ళ జీతాలు రాలే.
30 నెలల నుండి మీకు జీతాలు రాలేదు.
రాలే రాలే
30 నెలలు అంటే సుమారు 2.5 సంవత్సరం నుండి జీతాలు లేవు.
2 సంవత్సరం నుంచి రాలే. మామూలుగా
జీతం ఎంత? 6,000 జీతము.
లేదు. మాది గాండ్లపెంట టౌన్లో అయితే 6 ఇళ్ళకి వచ్చి 14 నెలలు రావాల.
మరి ఎలా జీతం రాకపోతే ఎలా, ఏం తింటారు వీళ్ళు?
అంటే వాళ్ళు అంటే అదే దానికోసమే వీళ్ళు స్వచ్ఛ భారత్ తరఫున, స్టేట్ తరఫున వాళ్ళు ఏం చేశారంటే ముందుగా ఎంఆర్ఓకి ఇంతపత్రం ఇచ్చారు, ఎండి ఆఫీసులు ఇచ్చారు, సచివాలయంలో ఇచ్చారు.
మాకు అర్థం కాకనే ఇది ఇటుకొచ్చి కూర్చోండి.
కానీ దానికి స్పందన రాలే అధికారుల నుంచి.
అధికారుల నుండి స్పందన రాలేదు.
స్పందన రాలే. దానికోసం నిరాశ చేయబట్టి
ఇప్పుడు అధికారులు స్పందించకపోతే ఇప్పుడు స్పందించేది ఎవరు?
అందుకే స్పందించిన దానివల్ల రిలే
అధికారులు స్పందించి మీ సమస్య పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
వాళ్ళే కదా మసీదులు ఇమాములు, దేవాలయాల పూజారులు, చర్చిల పాస్టర్లు కాదు కదా, వాళ్ళు అధికారులు, వాళ్ళే స్పందించాలి కదా.
దానికోసమే కాదు, అది కాదు, స్పందించలేదు
వాళ్ళే స్పందించాలి, మీ బాధ అర్థం చేసుకోవాలి, మీకు రావాల్సిన
కాబట్టి దానికి రిలే నిరాశ
జీతాలు ఇవ్వాలి
జీతాలు ఇవ్వాలి.
వాళ్ళే
ఇవ్వాలి.
అందుకు ధర్నా.
దానికే ధర్నా కాదు, రిలే దీక్షలు చేసేదానికి వాళ్ళు చాలా ఎవరు అధికారులు మాకు స్పందించలేదు కాబట్టి మేము రిలే దీక్ష ఉంటామని చెప్పి కూర్చున్నారు.
ఇలా చేసి కూర్చోండి. జీతాలు ఇచ్చేంత వరకు మేము పని చేయము.
మేము
ఇలా దీక్ష కూర్చొని ఉంటాను, పోరాడుతాను.
మరి ఊర్లో ఇప్పుడు పనిచేయరు.
పని చేయలే, ఐదు రోజులు నిలిపేసినాం, పని చేయలే.
ఊర్లో పని చేయండి, నిలిపేసినాం 5 రోజులు.
ఊర్లో పని వాళ్ళు ఏమంటారు,
ఏమంటే అధికారులను అడుగుతారు. అది మేమే ఊర్లో చెప్తారు, మాకు
కంపు కొట్టనే లేమే,
కంపు కొట్టినాయి,
జీతాలు లేదు సార్, మేమేం చేయాలా,
కొట్టనే ఇంకేం చేస్తావు? కంపు కొట్టకపోతే ఏమొచ్చినలే వాళ్ళు అది స్పందించినప్పుడు ఏం చేస్తారు వీళ్ళు?
రోగాలు వ్యాపించినాయి. అలాగా.
మేమేం తినాలా సార్, ఏం తినాలా మేము చెప్పండి.
14 నెలలు 15 నెలలు జీతాలు రాకపోతే వాళ్ళు ఏం తినేది?
జీతాలు లేకపోతే ఏం తినాలా?
కాబట్టి దానికోసం రిలీజ్ చేసి చేపట్టారు వాళ్ళు.
ఇప్పుడు
మీ
దాని సీటు తరపున మేము
బాధే మేము అర్థం చేసుకుంటున్నాం. అధికారులు కూడా స్పందించి మీ బాధను అర్థం చేసుకోవాలని కోరుతున్నారు మీరు.
అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. కోరి మాకు పరిష్కారం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కోరుతున్నారు.
దానికి మద్దతుగా పార్టీ కూడా సిపిఎం పార్టీ మేము మద్దతుగా పాల్గొన్నాం.
సిపిఎం పార్టీ మద్దతు కోరుతున్నాం.
ఓకే ఓకే ఓకే. ఇది మీ హక్కు.
మా హక్కు మేము పోరాడుతున్నాం.
మీరు ప్రశ్నిస్తున్నారు, మా హక్కు మాకు ఇవ్వండి అని ప్రశ్నిస్తున్నారు.
అంతే ప్రశ్నిస్తున్నాం. ఇవ్వండి మాకు జీతాలు, మాకు ఇవ్వండి, మాకు ఎక్కడికి వేరే విధానం లేదు.
ఇప్పుడు నెల 2 నెలలు అయితే దానికైతే వేరు.
మాకు
జీతాలు ఎక్కడ నుండి ఇవ్వాలి ప్రభుత్వం?
ప్రభుత్వం కేంద్రం ఇస్తుంది, కేంద్రం ఇంకా
అంటే ప్రజలు ట్యాక్స్ చెల్లిస్తారు కదా, ఆ ట్యాక్సే ఇవ్వాలి.
ఇప్పుడు ఇంటి పన్ను వసూలు చేసుకుంటున్నారు
ఎవరు వాళ్ళు తీసుకుంటున్న జీతం నుండి ఇవ్వమని చెప్పడం లేదు కదా.
వాళ్ళు, పన్ను వసూలు చేయాల, పన్ను
పన్నులు చేస్తున్నారు, ఇంటి పన్నులు, చెత్త పన్నులు,
వాళ్ళు తీసుకుంటున్న జీతాలు నుండి ఇవ్వమని చెప్పడం లేదు.
కరెంటు బిల్లులు.
ప్రజలు చెల్లిస్తున్న ట్యాక్స్ కదా, ఆ ట్యాక్స్ నుండి వాళ్ళు కూడా జీతాలు. మరి వాళ్ళు జీతాలు సరిగ్గా నెలకు తీసుకుంటూ మీకు ఇవ్వకపోతే, అది
కానీ
మీరు మాకేమంటారు?
2.5 సంవత్సరాలకు ఇవ్వకపోతే ఇది దౌర్జన్యం.
మాకు సమాధానం
దానికోసమే
ఇది దౌర్జన్యం.
నాకు అధికారులు ఏం చెప్తారు? ఏమంటే ఏం సార్ అంటే
దైవ ప్రవక్త ముహమ్మద్ వారు ఏమన్నారంటే, చెమట ఆరక ముందు, చెమట ఆరక ముందు కూలి వాని కూలి చెల్లించాలి.
ఆరక ముందు చెల్లించాలి.
చెల్లించకపోతే ఏం తింటారు?
ఏం తింటాము?
ఏం కరెంటు బిల్లు ఉంది, ఫ్రీ ఏం లేదు, గ్యాస్ ఉంది, పిల్లల ఖర్చు ఉంటుంది, ఎవరే ఏదైనా డాక్టర్ వద్దకు వెళ్ళాలంటే అక్కడ కూడా ఫీజు ఉంది.
నీళ్ళు కూడా కొనాల్సిందే.
ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఖర్చే, నిద్ర లేచిన కాకుండా ఖర్చులతో కూడుకున్న పనే.
ఖర్చు ఖర్చు.
ఉచితంగా ఎన్నాళ్ళు చేస్తారు?
2.5 సంవత్సరాల వరకు మీకు జీతాలు రాకపోతే ఎలా జీవన మనుగడ ఎలా? ప్రశ్నించాలి, మీకు హక్కు ఉంది, అది మీరు ప్రశ్నిస్తున్నారు, చాలా మంచిది. మా జమాత్ ఇస్లామీ హింద్ తరపు నుండి మీకు మద్దతు ఉంటుంది. జమాత్ ఇస్లామీ హింద్ తరపు నుండి, జాతీయ సంస్థ ఇది, జమాత్ ఇస్లామీ హింద్ తరపు నుండి మీకు మద్దతు ఉంటుంది.
జాతీయ
ఎందుకంటే మీరు పీడితులు, మీ బాధను మేము అర్థం చేసుకుంటున్నాం, మా మద్దతు ఉంటుంది.
పీడితులు.